నమస్తే అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఆలయము సాగర్ నగర్లో ఉన్న sri mogadaramma maha Lakshmi padmalayam అండి. చాలా విశాలమైన ఏరియాలో నిర్మించారు ఈ ఆలయము. గజరాజులు మోస్తున్నట్టుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. చూస్తున్నారు కదండి, ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది అవుటర్ వాల్ అండి. అవుటర్ వాల్ మొత్తం గజరాజులతో నిండి ఉంటుంది. మనం ఇలా ఎంటర్ అవగానే మనకి మూడు గోపురాలు కనిపిస్తాయి. ప్రతి గోపురం కింద చక్రాలు అమర్చబడి ఉన్నాయండి. ఒక రథం ఆకారంలో ఉంటుంది ప్రతి గోపురం కూడా. ఇలాగే ఏ ఆలయంలో కూడా మనకు కనబడదు. ఇది సరస్వతీ మాత ఆలయం అండి. ఈ సరస్వతీ మాత ఆలయం ఎంట్రన్స్లోని మనకి బంగారపు పూతతో ద్వారం కనిపిస్తుందండి. ప్రతి అణువు చూడాల్సిందేనండి.
నమః. ఓం శ్రీమతే నమః.
ఇది దుర్గామాత టెంపుల్,
ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. నావే వసంత సురదా యగ్నిః తామగ్నివర్ణాం తపస.
sri mogadaramma maha Lakshmi అమ్మవారండి. పైన ఒక ఈ అమ్మవారికి పైన కలసం అమర్చబడి ఉందండి, బంగారు కలసము. మీరు వెళ్తే కనుక దగ్గర నుంచి చూడండి. నేను చెప్పడం కన్నా మీరు వచ్చి చూస్తే మాత్రం రెండు కళ్ళు చాలండి, అంత బాగుంది ఇక్కడ ఆర్కిటెక్చర్. యాక్చువల్గా ఈ ఆలయానికి ఒక కథ ఉందండి. ఒక చెట్టు కింద శ్రీ మొగదారమ్మ, పైడితల్లమ్మ, నూకాలమ్మ కొలువై ఉండేవారండి. ప్రతినిత్యము పూజలు అందేవి. రోడ్డు వైండింగ్ కోసమని ఈ ఆలయాన్ని నిర్మించాల్సి వచ్చింది. రావి ఆకు మీద బాలకృష్ణుడు, ఛత్రపతి శివాజీ, అలాగే విష్ణుమూర్తి దశావతారాలు మనకి ఈ అవుటర్ వాల్ ఆలయం లోపలే అవుటర్ వాల్ మీద కనిపిస్తాయండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా చూడవలసిన ఆలయం అండి ఇది. మహాలక్ష్మి అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. చూస్తున్నారు కదా, శంఖము, కమలము, అలాగే ఇక్కడ పన్నెండు రాసులు, ఆ రాసుల తాలూకా గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన దేవతలు, వాటి రంగులు మనకు కనిపిస్తాయండి ప్రతి స్తంభం మీద. ఈ mogadaramma maha Lakshmi ఆలయం చుట్టూ ఈ స్తంభాలు ఉంటాయండి, రాసులతో నిండిన స్తంభాలు. మీరు ఒకవేళ వెళ్ళినట్లయితే ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. చాలా బాగుందండి ఆలయం. చిన్నదైనప్పటికీ మనకు అర్థమైన రీతిలో చెక్కారు ఇక్కడ ఆర్కిటెక్చరు.
నేను చెప్పడం కంటే మీరు చూస్తే ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇది కర్కాటక రాశి, అలాగే ధనుర్రాశి, దానికి అధిపతి అయిన గురుడు, మకర రాశి. ఈ mogadaramma అమ్మవారికి రూపం లేనందువలన లక్ష్మి, సరస్వతి, దుర్గా మాతలుగా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ప్రతి మంగళవారం, శుక్రవారం హోమాలు కూడా జరుగుతాయండి. నేను చెప్తున్నానని కాదండి, టెంపుల్ చిన్నదైనప్పటికీ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా చెక్కారు ఈ ఆలయంలో. ఈ ఆలయ పై భాగంలో అంటే గోపురం పైన పద్మాలు కనిపిస్తాయి. అందుకే ఈ ఆలయానికి మహాలక్ష్మి పద్మాలయం అని పేరు వచ్చింది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి ఈ టెంపుల్లోని. ఈ ఆలయం పక్కనే ఇస్కాన్ టెంపుల్, అలాగే ఐదు వందల మీటర్ల దూరంలో టీటీడీ టెంపుల్ కూడా ఉందండి. తప్పకుండా చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you.